क्लिक करना फोटो।
హాయ్, హలో, నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. ప్రస్తుతానికైతే నేను ఢిల్లీలో ఉన్నా అండి. వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. Mahindra X U V five hundred W ten six air bags push start button vehicle అండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ వెహికల్ అస్సలు మిస్ కావద్దు. నలభై తొమ్మిది నలభై నాలుగు వేల కిలోమీటర్లు రీడింగ్ చెప్తున్నారండి. కాకపోతే డెబ్బై వేలు తిరిగింది. వెహికల్ అయితే మన ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో ఉంది. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. సన్ రూఫ్ ఆన్ వర్కింగ్ లో ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగు నాలుగు కూడా కొత్త టైర్లు ఉన్నాయండి. వెహికల్ అయితే మాత్రం జబర్దస్త్ ఉందండి. ఆరు లక్షల ఇరవై ఐదు వేల వరకు చెప్తున్నారు. ఆన్ టేబుల్ పది పదిహే ఐదు పది వేలు మాత్రమే ఉంటుందండి, తక్కువ, అంతకన్నా ఎక్కువ ఉండదు. అంత తక్కువ అడిగే వాళ్ళు అయితే కాల్ చేయమాకండి. ఈ వెహికల్ గురించి. లెదర్ సీట్లతో ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six eight six zero eight nine two. ఈ వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వీడియో కన్నా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.